టీఎస్ డబల్ నైన్కి స్వాగతం. మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఈ రోజు కూడా స్థలంలో అక్రమంగా నిర్మించిన నిర్మాణాలను కూల్చివేశారు. సర్వే నంబర్ ఏడు వందల ఆరులో అక్రమ నిర్మాణాలను గుర్తించడం కూడా అధికారులు ఈ రోజు కూల్చివేతలు చేపట్టారు. స్థానిక పోలీస్ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది, అధికారులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా హుడా డిప్యూటీ సైట్ ఇన్ఛార్జ్ దివ్యారెడ్డి మాట్లాడుతూ హుడా స్థలంలో ఎవరైనా అక్రమ నిర్మాణాలు చేపడితే వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. ఈ రోజు ఇద్దరు వ్యక్తులపై కేసులు నమోదు చేశామని చెప్పారు.
ఎస్టేట్ ఆఫీసర్ గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము seven nought six survey number జవహర్ నగర్లో ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ వచ్చినాయని మేము కూడా మా ఫీల్డ్ ఇన్స్పెక్షన్లో తెలుసుకోవడం జరిగిందండి. దాంతో మేము రెండు నెలల క్రితమే వాళ్ళని ఇక్కడ నుంచి ఖాళీ చేయమని కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది, కానీ వాళ్ళు చేయలేదు. సో ఈ రోజు మేము జవహర్ నగర్ సిఐ గారి హెల్ప్ తోటి ప్లస్ ఎస్ఐ గారి సహకారంతో ఈ రోజు జవహర్ నగర్ సెవెన్ not సిక్స్లో ఇల్లీగల్ ఎంక్రోచ్మెంట్స్ని డెమాలిషన్ చేయడం జరిగింది. అలాగే మా హెచ్ఎండిఏ నుంచి ఎన్ఫోర్స్మెంట్ వింగ్ సిఐ గారు, ఎస్ఐ గారు ప్రతి ఒక్కరు కూడా వచ్చి మాకు ఇక్కడ హెల్ప్ చేశారు, ప్లస్ రెవెన్యూ వాళ్ళు కూడా. సో వీళ్ళందరి సహకారాలతోటి మేము ఇక్కడ డెమాలిషన్ చేశాము. ఇంకోటి ఏంటంటే ఇల్లీగల్ ఎంక్రోచ్మెంట్స్ ఎవరైతే ట్రై చేయడానికి చూస్తారో వాళ్ళకి ఒకటే హెచ్చరిక, హెచ్ఎండిఏ ల్యాండ్లో కానీ రెవెన్యూ ల్యాండ్స్లో కానీ ఎక్కడ కూడా ఇలాంటి ఎంక్రోచ్మెంట్స్ జరిగితే మాత్రం ముందు ముందు ఇలాంటి కఠిన చర్యలు తీసుకుంటామని తెలియడము.
మేడం, ఈరోజు ఎంతమంది పైన కేసు ఫైల్?
ఈ రోజు ఇద్దరి మీద చేస్తున్నామండి. ఒక ఆయన ఉపేందరు, ఒక ఆయన పిల్లి భాస్కర్ అని చెప్పేసి ఇద్దరి మీద చేస్తున్నామండి ఎఫ్ఐఆర్.